అసలు తెలంగాణ ద్రోహి కాదు. ఈ పాలమూరు గడ్డను, నల్గొండ గడ్డను, ఖమ్మం జిల్లాను, రంగారెడ్డి జిల్లాను మోసం చేసింది మొట్టమొదటి తెలంగాణ ద్రోహి రాష్ట్ర ముఖ్యమంత్రి. 2015లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన సమయంలో ఈ కృష్ణా జలాలలో 68% పరివాహక ప్రాంతం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతానికి 575 టీఎంసీల నీటి వాటా మన ప్రాంతానికి రావాలి. 575 టీఎంసీల నీటి వాటా రావాల్సి ఉంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అమ్ముడుపోయి కేవలం 299 టీఎంసీలకే సంతకం పెట్టినటువంటి నీళ్ళ ద్రోహి, తెలంగాణ ద్రోహి రాష్ట్ర ముఖ్యమంత్రి. 3 సార్లు సమావేశం జరిగిందన్న, 3 సార్లు సమావేశం జరిగినా కూడా ఈ ప్రాంతానికి 570 టీఎంసీలు రావాల్సినప్పుడు కూడా 299 టీఎంసీలకు ఒప్పుకొని ఈ ప్రాంతాన్ని ఎడారి చేసిన మొట్టమొదటి ద్రోహి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే విషయాన్ని గుర్తుంచుకొని, రైతులే కాదు కుల వృత్తులు ఇబ్బంది పడుతున్నారు, ముదిరాజులు ఇబ్బంది పడుతున్నారు, పద్మశాలలు ఇబ్బంది పడుతున్నారు, గౌడ కులస్తులు ఇబ్బంది పడుతున్నారు, అనేక కుల వృత్తులు ఇబ్బంది పడుతున్నారు. బోయ వాల్మీకుల సమస్యను పరిష్కరిస్తలేడు, మాదాసి కురువల పరిస్థితి సమస్యను పరిష్కరిస్తలేడు. ఏ కులం చూసినా అన్ని కుల వృత్తులను కూడా నిర్వీర్యం చేసిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.